క్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయంలో అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, స్త్రీని సృష్టించుటలో దేవుని ఉద్దేశము అనేటువంటి అంశాన్ని తెలియజేస్తున్నాను. ఆదికాండము రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, మరి దేవుడైన యెహోవానందు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటైన సహాయము వాని కొరకు చేయుదుననుకొనెను. దేవుడు స్త్రీని సృష్టించుటలో ఉద్దేశం ఏంటంటే పురుషునికి సాటి అయిన సహాయముగా ఉండటానికి, పురుషుని మీద అధికారం చెలాయించటానికి, పురుషుడిని మోసం చేయటానికి, పురుషుని కొట్టించటానికి, పురుషుని చంపించటానికి కాదు. దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే సహాయముగా ఉండటానికి దేవుడు స్త్రీని సృష్టించాడు. అందుకే ఆదికాండము రెండవ అధ్యాయం ఇరవై రెండు వచనంలో, తర్వాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదామునొద్దకు తీసుకొని వచ్చెను. దేవుడు ఆదామును ఆయన ప్రక్కటెముకలలో ఒక ఎముకను తీసి స్త్రీగా సృష్టించి ఆదామునొద్దకు తీసుకొని వచ్చెను. ఆదికాండం మూడో అధ్యాయం పదహారు వచనంలో, ఆయన స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భ వేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లలు గందు నీ భర్త ఎడల నీకు వాంఛగలుగును, అతడు నిన్ను ఏలుననే చెప్పెను. దేవుడు మొట్టమొదట ఏదెను తోటలో దేవుడు ఆదాముకు ఏదెను తోట తయారు చేసి ఆ ఏదెను తోటలో ప్రతిదీ సృష్టించాడు. అవ్వను తయారు చేసిన తర్వాత ఆమె ఏం చేసిందంటే ఆదామును తోటలో నుంచి బయటికి లాగేసుకొని వచ్చింది. ఈమె చేసినటువంటి ఒక అపరాధం వల్ల ఆ ఏదెను తోటలోంచి వాళ్ళు బయటికి రావటము మనం చూస్తున్నాం. పదిహేడవ వచనంలో, ఆయన ఆదాముతో నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలము తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది, ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినముల నీవు దాని పంట తినుదువు. చూశారండి, ఎప్పుడైతే వారు దేవుని యొక్క మాట అతిక్రమించడం వల్ల అలా జరిగింది. అది ముండ్ల తుప్పలను గచ్చ గచ్చె పొదలను నీకు మొలిపించును, పొలములోని పంట తిందువు. నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖము చెమట కార్చి ఆహారం తిందువు, ఏలైనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనుక మన్నైపోదు అని చెప్పాను. దేవుడు స్త్రీని సృష్టించడంలో ఉద్దేశం ఏంటంటే స్త్రీ పురుషుడికి లోబడి ఉండాలి. స్త్రీ పురుషుడికి లోబడి ఉండటానికే, స్త్రీ పురుషుడి మీద అధికారం చెలాయించటానికి కాదు, పెత్తనం చెలాయించటానికి కాదు. అందుకే మన Bible లో యూదారాజులు, ఇజ్రాయేల్ రాజులు కూడా, యూదారాజుల్లో ఒక ఒక లేడీ మా ఒక ఒక స్త్రీ మాత్రమే ఉన్నది, కానీ మిగతా వాళ్ళు రాజులుగా లేరు. దేవుడు స్త్రీకి ఒక బాధ్యత అప్పగించాడు. ఆ బాధ్యత ఏంటంటే నీవు నీ భర్తకు లోబడి ఉండటమే బాధ్యత. సృష్టించడంలో ఆమె ఉద్దేశం ఏంటంటే సాటైన సహాయముగా పురుషుడికి ఉండటమే స్త్రీ పాత్ర, అంతే. స్త్రీ పాత్రలో నువ్వు నువ్వేదో పెద్ద వీరుల్లా రాళ్ళుగా ఉండటానికి వీలేదు, పురుషుడికి లోబడాలి. ఇంకోటి ఏంటంటే పురుషుడిని భర్తను గౌరవించలేనటువంటి స్త్రీ దేవుణ్ణి గౌరవిస్తుంది అనేది అబద్ధం.
ఎందుకంటే సంఘమునకు క్రీస్తు శిరసై ఉన్నలాగున భార్యకు భర్త శిరసై ఉన్నాడు. ఏ స్త్రీ అయితే భర్తను అవమానపరుస్తుందో, ఏ స్త్రీ అయితే భర్తను అగౌరవపరుస్తుందో ఆ స్త్రీ దేవునిలో నమ్మకంగా ఉంటుందనే నమ్మకం కూడా ఉండదు. ఆ స్త్రీ దేవునిలో నుంచి కూడా తప్పిపోవచ్చు. ఎందుకంటే దేవుడు స్త్రీని సృష్టించడంలో ఉద్దేశం ఏంటంటే తన భర్తకు లోబడి ఉండటానికి దేవుడు సృష్టించాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పన్నెండో వచనంలో, స్త్రీ మౌనముగా ఉండవలసినదే కానీ ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారము చేయుటకైనను ఆమెకు సెలవేను. ఎందుకనగా మొదట ఆదాము తర్వాత అవ్వయు నిర్మింపబడి కదా. మరియు ఆదాము మోసపరచబడలేదు, కానీ స్త్రీ మోసపరచబడి అపరాధములో పడెను. ఇదేనండి Bible లో. ఇంకోటి కూడా ఏంటంటే పాత నిబంధనలో ఇద్దరు పురుషులు పోట్లాడుచుండగా స్త్రీ వచ్చి ఆ ఆ యొక్క భర్తకి సపోర్ట్ చేయకూడదు, ఇంట్లోనే ఉండాలి. ఒకవేళ సపోర్ట్ చేస్తే ఆమెను రాళ్లతో కొట్టి చంపాలి. క్రొత్త నిబంధన గ్రంథము కూడా ఏం చెప్తున్నదంటే స్త్రీ మౌనముగా ఉండి నేర్చుకోవాలి, స్త్రీ తన భర్తకు లోబడాలి, స్త్రీ తన భర్తకు విధేయత చూపించాలి. అబ్రహాము తన బా అబ్రహాము భార్య అయినటువంటి శార తన భర్తకు లోబడింది. భర్తకు లోబడినటువంటి స్త్రీ ఎవరైనా ఉందంటే తిరుగుబోతైనా కావాలి, వ్యభిచారైనా కావాలి, లేకుంటే తల్లిదండ్రుల మాటలు విని భర్తను అగౌరవపరిచేదైనా కావాలి, లేకుంటే క్రీస్తు ప్రేమ లేనిదై ఉండాలి. కానీ భర్తను అగౌరవపరుస్తుందంటే క్రీస్తు ప్రేమ లేనటువంటిది అయి ఉండాలి, లేకుంటే ఆధ్యాత్మిక ఎదుగుదల లేకుండా అయినా ఉండాలి. మళ్ళీ స్త్రీ భర్తను గౌరవించేది, అగౌరవపరిచే స్త్రీ ఎవరంటే ఒకటి తిరుగుబోతైనా కావాలి, వ్యభిచారైనా కావాలి, లేకుంటే లేకుంటే భర్తను వదిలేసినదైనా కావాలి, లేకుంటే తల్లిదండ్రుల మాటలు విని తన భర్తను అవమానపరిచేదైనా కావాలి. ఇలా భర్తను అవమానపరుస్తుందంటే అది భర్తను అవమానపరచట్లేదు, ఎందుకంటే తనను తాను అవమానపరుచుకున్నట్లు. మీరు జాగ్రత్తగా గమనించండి. భార్యకి ఎవరు శిరసు? భర్త. సంఘమునకు ఎవరు శిరసు? క్రీస్తు. ఇప్పుడు భార్య భర్తను అవమానపరుస్తుందంటే ఆ భార్యకు శిరసు ఎవరు? భర్త. ఇప్పుడు తనను తాను అవమానపరుచుకున్నట్లేదు. భర్తను అగౌరవపరుస్తుందంటే భర్తను అవమానపరచడం కాదు, భర్త భార్యకు శిరస్సు భర్త కాబట్టి తన శిరస్సును తానే అవమానపరుచుకున్నట్లు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో, స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి, సంఘము క్రీస్తుకు లోబడినట్లు భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడవలెను. స్త్రీలారా, ప్రభువునకు మీ సొంత పురుషులకు లోబడి ఉండాలి. భర్తకు లోబడనటువంటి స్త్రీ దేవునికి లోబడదు. భర్తకు విధేయత చూపనటువంటి స్త్రీ దేవునికి విధేయత చూపదు. ఎందుకు చూపదంటే వీరిద్దరూ ఏక శరీరమై ఉన్నారు. ఒక్క శరీరము అయినటువంటి వ్యక్తులు, ఏక మనసు ఏక తాత్పర్యము కలిగినటువంటి వ్యక్తులు ఈ భర్తకే గౌరవించలేదంటే దేవునికి లోబడదు. అందుకే క్రీస్తు సంఘమునకు సంఘమునకు క్రీస్తు లోబడినట్టుగా, సంఘము క్రీస్తుకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయంలో చూశారండి. ఎంత గొప్ప విషయాన్ని దేవుడు చెప్తున్నా అంటే, సంఘము క్రీస్తుకు ఎలా లోబడుతుందో మీరు అలా మీ భర్తలకు లోబడి ఉండమని Bible గ్రంథం చెబుతుంది. అయితే దేవుడు సృష్టిలో స్త్రీని సృష్టించడంలో దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, పురుషుడి మీద అధికారం చెలాయించడం కాదు, పెత్తనము చెలాయించడం కాదు, అవమానపరచడం కాదు, లోబడి ఉండుటకు సహాయము చేయుటకు, అవమానపరచడం కాదు, భర్తను నిందించడం కోసం కాదు, సాటైన సహాయముగా ఉండటానికి దేవుడు సృష్టించాడు. అందుకే ఈ కాలంలో చాలామంది స్త్రీలు కూడా పురుషుణ్ణి అవమానపరిచేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కారణం ఏంటంటే భక్తిహీనులు వాళ్ళు. భక్తి కలిగినటువంటి స్త్రీ పురుషుణ్ణి గౌరవిస్తుంది, భర్తను గౌరవిస్తుందని Bible గ్రంథం చెబుతుంది. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభం. ఆమేన్.